అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో ఒక గాడిద మనుషుల గురించి యమధర్మరాజుకు చెప్పిన మూడు విషయాలు. Video చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఒక చనిపోయిన గాడిద యమలోకమునకు వెళ్ళి యమధర్మరాజు అడిగిన ప్రశ్నకు ఈ విధముగా చెప్పుచున్నది. కథ చాలా బాగుంటుందండి, చివరి వరకు వినండి. చనిపోయి యమలోకమునకు వచ్చిన గాడిదను చూసి యమధర్మరాజు గాడిదను, నువ్వు గాడిదగా పుట్టినా కూడా ఎప్పుడూ ఎవ్వరినీ బాధించలేదు, మరియు నువ్వు చాలా కష్టపడ్డావు, నీ యజమానిని కూడా కష్టపెట్టలేదు, ఎప్పుడు కూడా విశ్వాసంగానే ఉన్నావు, నీ అంత విశ్వాసము మనుషులు కూడా చూపించలేరు, అందుకు నాకు చాలా సంతోషం కలిగినది. ఎవరైతే నీతితో ఉంటారో నాకు వారు చాలా ఇష్టము, అందువలన నాకు నువ్వు చాలా నచ్చావు, కాబట్టి నువ్వు మనుషుల యొక్క శ్రేష్టమైన యోనిలోకి ప్రవేశింపచేస్తున్నాను. అందువలన భూలోకంలో నువ్వు మనిషిగా పుట్టి భూలోకంలో ఉన్న అన్ని సుఖ సంతోషాలను అనుభవించు అని యమధర్మరాజు గాడిదతో చెప్పాడు. ఇదంతా విన్న గాడిద ముఖంలో ఏమాత్రము సంతోషము కనిపించలేదు యమధర్మరాజుకు. అప్పుడు యమధర్మరాజు, నీకు భూలోకంలో ఉండి మనిషిగా జన్మించి సుఖ సంతోషాలను అనుభవించవలసిందని చెబితే నీ ముఖంలో ఎలాంటి సంతోషము నాకు కనబడడం లేదు అంటాడు. అప్పుడు గాడిద, ఓ యమధర్మరాజా, మనిషి జన్మ శ్రేష్టమైనదని అనుకుంటారు, కానీ ఓ యమధర్మరాజా, మనుషులలో చాలా స్వార్థం పెరిగిపోయినది, నీచమైన బుద్ధి పెరిగింది. మనుషులు చేస్తున్న తప్పులను, నీచమైన బుద్ధులను, వారు చేసే కర్మలను ఎప్పుడైతే నేను చూశానో అప్పుడే నాకు మనుషులపైన అసహ్యం కలిగింది. అసలు నాకు మనిషి జన్మ ఎత్తాలని లేదు అని యమధర్మరాజుతో గాడిద చెప్పింది. మనుషుల యొక్క గుణము చూసిన తర్వాత మనుషుల మీద నాకు గౌరవం పోయింది యమధర్మరాజా, కాబట్టి నాకు మనిషి జన్మ అవసరం లేదు అని చెప్పింది గాడిద. అప్పుడు యమధర్మరాజు, చాలా శ్రేష్టమైన మనుష్య జన్మ ఎత్తడానికి చాలా తహతహలాడుతూ ఉంటారు. స్వర్గంలో కూడా మనిషి జన్మ ఎత్తడానికి దేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నీకు నేను మానవ జన్మ ఇస్తానంటే నువ్వు ఎందుకు వద్దంటున్నావు? అసలు నువ్వు ఏమి చూశావు? ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు యమధర్మరాజు.
యమధర్మరాజు మాటలు విన్న గాడిద, ఓ యమధర్మరాజా, నేను చెప్పిన మాటలు వింటే మీరు కూడా మనుషుల గురించి విచారిస్తారు, చాలా బాధపడతారు. భూలోకంలోని మనుషులు చాలా మారిపోయారు. మేము స్త్రీలమా పురుషులమా అన్న విషయము మర్చిపోతున్నారు. వారి బాధ్యతలను కూడా మర్చిపోతున్నారు. భూలోకంలోని మనుషుల యోని చాలా నికృష్టమైన నీచమైన యోని అని అనిపిస్తుంది. కానీ ఓ యమధర్మరాజా, నన్ను మాత్రము ఏదో ఒక యోనిలోకి ప్రవేశింపచేయండి. కానీ మనుషుల యొక్క యోనిలోకి నన్ను ప్రవేశపెట్టకండి. కావాలంటే మళ్ళీ నన్ను గాడిద జన్మ ఎత్తేలా భూలోకంలో చేయండి. కానీ నాకు మనిషి జన్మ వద్దు అనగానే యమధర్మరాజు, నువ్వు మనిషి జన్మని ఎత్తడానికి ఎందుకు భయపడుతున్నావు? అసలు మనుషులు చేసిన తప్పు పనులు ఏమిటి? వారు చేసిన చెడ్డ పనులు ఏమిటి నువ్వు భయపడడానికి అని యమధర్మరాజు అడుగుతాడు. అప్పుడు గాడిద, యమధర్మరాజా, వారు చేసిన తప్పు పనులు ఏమిటో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే వినండి. వారు చేసిన తప్పు పనులను గురించి నేను చెబుతాను, వినండి. మొట్టమొదటిది, ఒకసారి ఒక్కతను కాశీలో విద్యను నేర్చుకోవాలని ఒక యువ పండితుడు వెళ్ళాడు. అతడు 12 సంవత్సరాలు కాశీలో విద్యాభ్యాసము నేర్చుకున్నాడు. తర్వాత తిరిగి అతను తన ఇంటికి వచ్చాడు. ఆ పండితుడు ఇలా అంటున్నాడు, నాన్నగారు, నేను కాశీకి వెళ్ళి వేదాలను నేర్చుకున్నాను. అందుకని మీరు నన్ను ఎలాంటి ప్రశ్న అడిగినా నేను సమాధానము చెబుతాను అనగానే అతని తండ్రి అంటాడు, నువ్వు అన్ని రకాల వేదాలను చదువుకున్నానని చెబుతున్నావు. కాబట్టి నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానము చెప్పు అని మొదటి ప్రశ్న అడుగుతున్నాడు. పాపానికి తండ్రి ఎవరు అని తన తండ్రి ప్రశ్న అడగగానే ఆ పండితుడు ఆలోచనలో పడ్డాడు. అసలు పాపానికి తండ్రి ఎవరు అనే విషయము ఏ పుస్తకంలో నేను చదవలేను, ఏ వేదాలలో నేను వినలేదు. ఈ ప్రశ్నకు సమాధానము ఏమిటి అని ఆలోచనలో పడ్డాడు. ఎలాగైనా సరే ఆ ప్రశ్నకు నేను సమాధానము తెలుసుకోవాలి అని రాత్రంతా కూర్చొని పుస్తకాలన్నింటినీ చదివాడు. ఎన్ని పుస్తకాలు చదివినా ఆ విషయము దేనిలో లేదు.
తర్వాత రోజు తండ్రి అడుగుతాడు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానము తెలిసిందా అని. నాకు ఆ ప్రశ్నకు సమాధానము తెలియలేదు అంటాడు పండితుడు. పాపముకు తండ్రి ఎవరు అనే ప్రశ్నకు నీకు సమాధానం తెలియలేదు. ఇది తెలియనప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళి ఏమి నేర్చినా ఏమిటి లాభము? అసలు నువ్వు ఏం చదువుకొని వచ్చినావు అనగా పండితుడు, తండ్రిగారు మీరు ఏమీ చింతించకండి, నేను పాపంకు తండ్రి ఎవరు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకొని వస్తాను అని తండ్రికి చెప్పి ఆ పండితుడు కాశీకి ప్రయాణమైనాడు. ఆ పండితుడు కాశీకి వెళుతూ ఉండగా అతనికి చాలా దాహం వేసింది. అతనికి దారిలో ఒక నగరం కనిపించింది. అటు ఇటు చూడగా అతనికి ఒక ఇల్లు కనిపించింది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ పండితుడు, నాకు చాలా దాహముగా ఉంది, నేను చాలా దూరం నుండి వస్తూ ఉన్నాను, నాకు త్రాగడానికి కొన్ని నీళ్లు ఇవ్వమని అడిగాడు. ఆ ఇంటిలో నుండి వచ్చిన ఒక స్త్రీ ఆ పండితునికి మంచినీళ్లను ఇచ్చింది. ఆ పండితుడు చాలా దాహంగా ఉండటం వలన మంచినీళ్లను తాగాడు. నీళ్లను తాగిన తర్వాత ఆ పండితుడు ఆ స్త్రీని, ఇది ఎవరి ఇల్లు, మీరు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆమె, మీరు ఈ విషయము మంచినీళ్లు త్రాగకముందు అడగవలసింది, ఇప్పుడు మీరు ఆ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు? మీరు అడిగినారు కాబట్టి నేను చెబుతున్నాను. ఇది ఒక వేశ్య ఇల్లు, నేను కూడా ఒక వేశ్యను అని చెప్పింది. ఆ విషయం విన్న ఆ పండితుడు, నేను చాలా తప్పు చేశాను, నాకు తెలియకుండానే నేను ఒక వేశ్య ఇంట్లో నీటిని త్రాగాను. నేను పాపముకు తండ్రి ఎవరు అని నా తండ్రి వేసిన ప్రశ్నకు అర్థం తెలుసుకోవడానికి బయలుదేరాను. కానీ నేను ఒక వేశ్య ఇంటిలో నీటిని తాగి ఇంకా పాపాత్ముడనయ్యాను అని మనసులో అనుకుంటాడు. అంతలోనే ఆమె అంటుంది, మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ పండితుడు జరిగిన విషయం అంతా వేశ్యతో చెబుతాడు. నేను పాపానికి తండ్రి ఎవరు అని తెలుసుకోవడానికి కాశీకి వెళ్తున్నానని చెబుతాడు. వీరు 12 సంవత్సరములు కాశీలో చదువుకొని వచ్చారు. కానీ వీరికి పాపానికి తండ్రి పేరు ఏమిటో తెలియదు. కానీ మళ్ళీ పాపానికి తండ్రి పేరు ఏమిటో తెలుసుకోవడానికి కాశీకి వెళుతున్నారు. కానీ ఇతడు పాపానికి తండ్రి పేరు ఎలా తెలుసుకుంటాడు అని మనసులో అనుకుంటుంది. కానీ ఈ పండితుడు నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి నాకు తెలిసిన విషయము ఇతనికి చెబుతాను అని అనుకుంటుంది.
మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి నాకు తెలిసిన విషయము నీకు చెబుతాను. మీరు పాపానికి తండ్రి పేరు ఏమిటో తెలుసుకోవడానికి కాశీకి వెళ్ళడం అవసరం లేదు. దానికి సమాధానము నీకు నేను చెబుతాను అంటుంది వేశ్య. అప్పుడు పండితుడు, నీకు ఆ విషయం తెలిసినట్లు అయితే నేను కాశీకి వెళ్ళవలసిన అవసరం లేదు అనగానే ఆ వేశ్య, ఓ మహాత్ముడా, మీరు చాలా దూరం నుండి నడుచుకుంటూ వచ్చారు కాబట్టి చాలా అలసిపోయి ఉన్నారు. అందుకని మీరు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. అంతలోపల నేను మీకు భోజనం తయారు చేస్తాను అంటుంది. మరియు మీరు భోజనం చేసిన తర్వాత మీకు ఆ విషయం చెబుతాను అంటుంది వేశ్య. కానీ ఆ పండితుడు, నేను మీ ఇంట్లో భోజనం చేస్తానని ఎలా అనుకున్నావు? నీవు ఒక వేశ్యవి, కానీ నాకు తెలియకుండానే మంచినీళ్ళు మీ ఇంటిలో త్రాగాను. అందుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటాడు. అప్పుడు ఆమె, నేను భోజనం చేసినట్లయితే మీరు తినను అన్నారు కాబట్టి మీకు భోజనంకు కావలసిన వస్తువులు ఇస్తాను, మీరు వంట చేసుకొని తినండి అంటుంది. అప్పుడు పండితుడు, నువ్వు ఒక వేశ్యవి కాబట్టి నీ ఇంట్లో వస్తువులు ఒక్క బియ్యం గింజ కూడా నాకు అవసరం లేదు అంటాడు. అది వినగానే ఆ వేశ్య, ఓ పండితుడా, వీటిని నా చేతిలో నుండి తీసుకుంటే మీకు నేను 5 బంగారు నాణేలు ఇస్తాను అంటుంది. అప్పుడు పండితుడు, అవును, నేను ఈ బంగారు నాణేలు తీసుకొని ఇక్కడే ఉంటాను. ఇక్కడ నన్ను ఎవరు చూస్తారు? నేను ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి ఆ వేశ్య ఇచ్చిన ఆహార పదార్థాలు తీసుకొని బంగారు నాణేలు కూడా తీసుకుంటాను అనుకుంటాడు. అప్పుడు ఆ పండితుడు తను తినడానికి వంటకు అన్నీ సిద్ధం చేసుకున్నాడు. అప్పుడు వేశ్య పండితునితో, మీరు నేను ఇచ్చిన నీటిని త్రాగారు, ఇచ్చిన ఆహార పదార్థాలు తీసుకున్నారు. ఇవన్నీ లేనిది నేను వంట చేసి పెడితే మీరు తింటే తప్పేమిటి? కాబట్టి నేను చేసిన వంట నా చేతుల మీదుగా మీరు తింటే మరొక 5 బంగారు నాణేలు ఇస్తాను అంటుంది. అప్పుడు పండితుడు మనసులో అనుకుంటాడు, నేను ఈమె చేసిన భోజనం తింటే ఏమవుతుంది? నన్ను ఇక్కడ ఎవరు చూస్తారు? చూసినా నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియరు. కాబట్టి ఆమె ఇచ్చిన మరో 5 బంగారు నాణాలు తీసుకుంటే నా దగ్గర 10 బంగారు నాణాలు తయారవుతాయి అనుకొని వేశ్యతో, సరే, మీరు మీ చేతులతో వండిన భోజనము తింటాను, కానీ నాదొక షరతు, నువ్వు స్నానం చేసిన తర్వాతే భోజనము తయారు చేయాలి అంటాడు. ఆమె అలాగే స్నానం చేసి భోజనం తయారు చేసి ఆ పండితునికి తినడానికి భోజనం వడ్డిస్తుంటే, ఆ భోజనం నువ్వు వడ్డించకూడదు, నాది నేనే భోజనం వడ్డించుకొని తింటాను అంటాడు. ఆ మాటలు విన్న వేశ్య, భోజనం తయారు చేసినప్పుడు తప్పులేనిది నేను వడ్డించిన ఆహారము తింటే తప్పేమిటి అని అడుగుతుంది ఆ పండితుణ్ణి. దానికి పండితుడు ఒప్పుకోడు. అప్పుడు వేశ్య అంటుంది, నేను వడ్డించిన భోజనము మీకు నేను తినిపిస్తాను, మీరు అలా తింటే మరో 5 బంగారు నాణాలు ఇస్తాను అంటుంది. దానికి పండితుడు సరే అని ఒప్పుకుంటాడు. ఆ వేశ్య పండితునికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు వేశ్య పండితుని భుజంపైన చెయ్యి వేస్తుంది. వెంటనే పండితుడు చాలా కోపంతో, నువ్వు చాలా పెద్ద తప్పు అపరాధం చేశావు అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్న ప్రశ్నకు సమాధానం చెబుతున్నాను. మీరు మా ఇంటికి వచ్చినప్పుడు నీళ్లను త్రాగావు, భోజనముకు సామాను తీసుకున్నావు, వండిన భోజనము తిన్నావు, నా చేతులతో భోజనం తినిపిస్తే తిన్నావు. కానీ అన్ని తప్పులు మీరే చేశారు. ఒక వేశ్య ఇంట్లో మీరు చేయకూడని పనులన్నీ చేశావు, ఇవన్నీ ఎందుకు చేశావు అంటుంది. ఇలా అనగానే పండితుడు అంటాడు, నువ్వు నాపైన చూపించిన ప్రేమ వలననే నేను ఇలా చేశాను అంటాడు. కానీ వేశ్య అంటుంది, ఇదంతా చేసినది నేను చూపించిన ప్రేమ వలన కానే కాదు, నేను ఇచ్చిన బంగారు నాణేల మీద ఆశతో చేశావు, వాటి కోసం భోజనం తిన్నావు, నా చేత తినిపించుకున్నావు. ఇవన్నీ పాపానికి తండ్రి. ఎందుకంటే నువ్వు లోభంతో చేయకూడని పనులన్నీ చేశావు. నువ్వు ఏవైతే పాపాలు అనుకుంటున్నావో వాటన్నిటినీ నువ్వు చేశావు అని చెప్పింది. ఆ వేశ్య చెప్పిన మాటలు విన్న పండితునికి ఆశ్చర్యం కలిగింది. అజ్ఞానముతో మూసుకుపోయిన కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఆ పండితుడు ఆ వేశ్య పాదాలపై పడి ఇలా అంటాడు, మీరు వేశ్య కాదు, నేను 12 సంవత్సరాలు విద్యను నేర్చుకున్నాను, కానీ నాకు సమాధానం తెలియదు. కానీ మీరు నాకు ఒక్క క్షణములో తెలియజేశారు. పాపానికి తండ్రి ఎవ్వరు అనేది నాకు అర్థమయ్యింది. పాపానికి తండ్రి లోభత్వము అని అర్థమయ్యింది అన్నాడు పండితుడు. లోభత్వానికి గురై చేసే పనులన్నీ శాస్త్రానికి విరుద్ధమే. అందుచే ఇవన్నీ పాపాల కింద పరిగణించబడుతున్నాయి అని ఆ వేశ్య పండితునికి జ్ఞానోదయము కలిగించినది అని గాడిద యమధర్మరాజుతో చెబుతుంది. అందువలననే స్వామి, నాకు మానవ జన్మ అంటే నచ్చదు. ఎందుకంటే మనిషి లోభత్వానికి గురై ఎంత నీచమైన పనిని చేయడానికి వెనుకాడడు. స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు. తన వారిని కూడా చంపడానికి సిద్ధపడతాడు అని గాడిద యమధర్మరాజుకు చెప్పి, యమధర్మరాజా, ఇంకొక సంఘటన కూడా చెబుతాను అని ఈ విధముగా చెప్పడం ప్రారంభించింది. మనుష్యులు వారు చేసిన నీతి నియమాలను వెంటనే మర్చిపోతారు. మనుష్యులు ధర్మమును కూడా విడిచిపెడతారు. స్థిరముగా నిలబడలేరు. మనుషులకు ఎప్పుడైనా మంచి వస్తువులు కనిపించినా, ధనము కనిపించినా, అందముగా ఉన్న స్త్రీలు కనిపించినా నీతి నియమాలను, ధర్మమును మరచిపోతారు. దీనిని గురించి మీకు చెబుతాను, వినండి యమధర్మరాజా అని గాడిద ఈ విధముగా అంటుంది. ఒక ఊరిలో ఒక వ్యాపారికి ఒక అందమైన కూతురు ఉంది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. అందుచేత తన కూతురుకు పెళ్లి చేయాలి అనుకుంటాడు అతడు. వెంటనే ఒక బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళి, స్వామి, నా కూతురుకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఒక అందమైన రాజకుమారుణ్ణి చూసి పెళ్లి చేస్తాను. కాబట్టి నా కూతురు జాతకం చూసి చెప్పుమని అడుగుతాడు. వ్యాపారి అలా అనగానే బ్రాహ్మణుడు, నేను ఆమె జాతకమును ఆమెను చూస్తేనే చెప్పగలను. కాబట్టి మీరు ఆమెను ఇక్కడకు తీసుకొని రండి, లేదా నేనే మీ ఇంటికి వచ్చి జాతకమును చెబుతాను అంటాడు. అప్పుడు స్వామి, మీరు మా ఇంటికి రండి. మీరు అడుగుపెట్టినచో మా ఇల్లు పవిత్రమవుతుంది. కావున మీరే మా ఇంటికి రమ్మని చెబుతాడు వ్యాపారి. ఆ తర్వాత రోజు ఆ బ్రాహ్మణుడు వ్యాపారి ఇంటికి వెళ్ళుతాడు. బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళగానే వ్యాపారి అతనికి మర్యాదలు చేసి ఒక ఆసనము వేసి కూర్చోమ్మని అంటాడు. తరువాత తన కూతుర్ని పిలిచాడు. ఆమెను చూడగానే ఆ బ్రాహ్మణుని మనసులో చెడు ఆలోచనలు మొదలై ఆమెకు ఆకర్షితుడైతాడు. ఇలాంటి అందమైన అమ్మాయి నాకు లభిస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది, నాకు అంతా మంచి జరుగుతుంది. ఈ అమ్మాయిని నేను ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి. నేనేం చేస్తే ఆ అమ్మాయి నాకు దక్కుతుంది అని ఆలోచిస్తాడు బ్రాహ్మణుడు. వెంటనే ఆ వ్యాపారి ముందు బిగ్గరగా ఏడవడం మొదలు పెడతాడు. ఆ వ్యాపారి బ్రాహ్మణుడు ఏడవడం చూసి, స్వామి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీకేమైనది అని అడుగుతాడు. అలా అడగగానే ఆ బ్రాహ్మణుడు ఆ వ్యాపారిని ఒక పక్కకు తీసుకొని వెళ్ళి ఇలా అంటాడు. మీ అమ్మాయి జాతకము చూసి ఏడుస్తున్నాను. మీ అమ్మాయి జాతకము అస్సలు బాగలేదు. ఈమెను పెళ్లి ఆడిన వారి ఇల్లు నాశనమవుతుంది. ఈమె ఏ ఇంటిలో అడుగు పెడితే ఆ ఇల్లు సర్వనాశనమవుతుంది. జాతకములోని రేఖలు అస్సలు మంచిగా లేవు అంటాడు. ఆ మాటలు విన్న వ్యాపారి చాలా బాధపడి, దీనికి పరిష్కారం ఏమీ లేదా? ఏమీ పరిహారం లేదా? నా వంశం నాశనం కాకుండా ఏమీ లేదా అని అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు, నీకు ఒకటే మార్గం ఉంది. ఈరోజు సాయంత్రం వేళ ఒక పెట్టెలో అమ్మాయిని పెట్టి దానిపైన దీపం వెలిగించి నదిలో విడువమని చెబుతాడు. ఇలా చేయడం వలన మీకు అంతా మంచి జరుగుతుంది, మీ వంశం నాశనము కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని మనసులో అనుకుంటాడు, ఆ అమ్మాయిని వ్యాపారి నీటిలో వదిలిపెట్టగానే నేను ఆ పెట్టెను బయటకు తీసి ఆ అమ్మాయిని నా స్వంతం చేసుకుంటానని అనుకుంటాడు. బ్రాహ్మణుడు వెంటనే వ్యాపారి యొక్క నగరానికి దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా ముందుగా వెళ్ళి ఒకచోట కూర్చుంటాడు. ఆ వ్యాపారి ఎప్పుడు పెట్టెను నదిలో వదులుతాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. వ్యాపారి చాలా బాధపడుతూ బ్రాహ్మణుడు చెప్పిన విధంగా పెట్టెను తెప్పించి అందులో అమ్మాయిని పెట్టి దానిపైన దీపం వెలిగించి నదిలో వదులుతాడు. చాటు నుండి చూస్తున్న బ్రాహ్మణుడు తన శిష్యులను పిలిచి, నదిలో ఒక పెట్టె కొట్టుకొని వస్తుంది, దానిని తెచ్చి నాకు ఇవ్వుమని చెబుతాడు. వ్యాపారి నదిలో వదిలి ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ అంతలోనే ఒక రాజకుమారుడు గుర్రం పైన వేటాడుతూ అక్కడికి వస్తాడు. ఆ నదిని చూసి తన గుర్రానికి త్రాగడానికి నీళ్లు కావాలని నది వద్దకు నీళ్ల కోసము వెళ్ళుతాడు. అనుకోకుండా ఆ రాజకుమారుని దృష్టి ఆ పెట్టెపై పడుతుంది. వెంటనే తన సైనికులకు చెప్పి ఆ పెట్టెను బయటకు తీయిస్తాడు. వెంటనే రాజకుమారుడు పెట్టె తలుపులు తీసి చూస్తాడు. అందులో ఒక అందమైన అమ్మాయి అతనికి కనిపిస్తుంది. అమ్మాయిని చూడగానే అతనికి అమ్మాయి పట్ల ఆకర్షితుడైతాడు. వెంటనే ఆమెను భార్యగా స్వీకరిస్తాడు. మళ్ళీ ఆ పెట్టెను రాజకుమారుడు ఒక అడవి పందిని పెట్టి దీపమును కూడా పెట్టి అదే నదిలో ఆ పెట్టెను వదులుతాడు. నదిలో ఆ పెట్టె కొంచెం దూరము వెళ్లుతుంది. అక్కడే ఉన్న బ్రాహ్మణుడు శిష్యుల సహాయముతో ఆ పెట్టెను బయటకు తీస్తారు. బ్రాహ్మణుడు ఆ పెట్టెను తీసుకొని తన ఇంట్లో పెట్టుమని శిష్యులకు చెబుతాడు. ఆ పెట్టెతో పాటు నేను కూడా గదిలో ఉంటాను. మీరు గదికి గొల్లెం పెట్టి గదిలో నుండి ఎంత పిలిచినా, ఎంత ఏడ్చినా, ఎవరి మాటలు వినబడినా, ఏమి జరిగినా గది తలుపులు తెరవవద్దు అని ఆ బ్రాహ్మణుడు శిష్యులకు చెబుతాడు. వారు అదే విధముగా గదిలోకి బ్రాహ్మణుడు వెళ్ళగానే గది తలుపులు పెడతారు. బ్రాహ్మణుడు గదిలో పెట్టె తలుపులు తెరుస్తాడు. తలుపులు తెరవగానే అందులో నుండి అడవి పంది బయటకు వస్తుంది. ఆ పంది వెంటనే బ్రాహ్మణుని పైన పడుతుంది. బ్రాహ్మణుడు తలుపులు తెరువమని పెద్దగా ఏడుస్తూ అంటాడు. కానీ శిష్యులు మాత్రము తన గురువు ఏమైనా సరే తలుపులు తెరవకమన్నాడు అని ఎవ్వరూ తలుపులు తెరవలేదు. అడవి పంది ఆ బ్రాహ్మణుణ్ణి చంపుతుంది. ఎంతసేపటికి గదిలో నుండి శబ్దం రాకపోయేసరికి శిష్యులు తలుపులు తీసి చూస్తారు. వారి గురువు చనిపోయి ఉన్నాడు. అడవి పంది అక్కడి నుండి పారిపోయింది. వేదాలు, అనేకమైన భక్తి పుస్తకాలు చదివిన ఆ బ్రాహ్మణుడు తన నీతిని నియమాలను మర్చిపోయి కామానికి దాసుడై చెడు పని చేయడానికి సిద్ధపడ్డాడు. నమ్మి వచ్చిన వారిని మోసం చేశాడు. తన మరణమునకు తానే కారణమైనాడు. తన వినాశనము తానే కొని తెచ్చుకున్నాడు. కావున యమధర్మరాజా, ఇలాంటి నీచమైన మనుషుల శరీరము ధరించడానికి నాకు అస్సలు ఇష్టం లేదు అని గాడిద యమధర్మరాజుతో అంటుంది. గాడిద మాటలు విన్న యమధర్మరాజు, నీవు చెప్పినవన్నీ నిజమే. మనుష్యులు నీతి నియమాలను మరచిపోతున్నారు మరియు ఎవ్వరిపైనా నమ్మకం పెట్టుకోవడం లేదు. మానవులు ఎందుకు నీతి నియమాలను ధర్మమును మర్చిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు ఒక మనుష్యులు మాత్రమే ఇలా ఉన్నారు. వేరే జీవులన్నీ ప్రకృతి ధర్మాలను పాటిస్తున్నాయి. మనుష్యులు ఎవ్వరిపైనా నమ్మకం ఉంచడం లేదు. చాలా అవినీతికి పాల్పడుతున్నారు అని యమధర్మరాజు బాధపడుతున్నాడు. అప్పుడు గాడిద, యమధర్మరాజా, నేను మీకు మూడవ సంఘటన చెబుతాను, వినండి. ప్రపంచంలో మనుష్యులు దుర్బుద్ధులు కలిగి నీచముగా ఉంటున్నారు. ఒకసారి ఒక రాజు వేటకు వెళుతాడు. అతనికి చాలా దాహం వేసింది. ఎంత వెతికినా రాజుకు నీళ్లు దొరకలేదు. చాలాసేపు నీటి కోసం వెతకగా అతనికి ఒక రైతు కనబడతాడు. రాజు రైతు దగ్గరికి వెళ్ళి, నాకు చాలా దాహముగా ఉంది, త్రాగడానికి నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు రైతు, నా దగ్గర కూడా నీళ్లు లేవు. కానీ ఆ రైతు తన పొలంలో పుచ్చకాయలను పండిస్తున్నాడు. రాజా, నా దగ్గర నీళ్లు లేవు, నేను పండించిన పుచ్చకాయలు ఉన్నాయి. కాబట్టి ఈ పుచ్చకాయను కోసి ఇస్తున్నాను, తినుమని అంటాడు. రాజు పుచ్చకాయలో ఉన్న రసమును తిని తన దాహమును తీర్చుకున్నాడు. వెంటనే రాజు ఆ రైతును, నీ పొలంకు ఎంత పన్ను కడుతున్నావు అని అడుగుతాడు. రైతు, మహారాజా, నేను పన్నుగా ఒక్క రూపాయి మాత్రమే చెల్లిస్తున్నాను అని అంటాడు. అది వినగానే రాజు, ఏమిటి ఇంత పెద్ద పంటను పండించి ఒక్క రూపాయి మాత్రమే పన్నుగా చెల్లిస్తున్నావా అంటాడు. వెంటనే తన మంత్రిని పిలిచి, మన రాజ్యంలో పన్నులు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి వెంటనే పన్నులను పెంచండి అని ఆజ్ఞాపిస్తాడు. తర్వాత కొన్ని రోజులకు రాజు మళ్ళీ వేటకు వెళుతాడు. ముందులాగే అతనికి దాహం వేసింది. ఎక్కడా నీళ్లు కనిపించలేదు. మళ్ళీ అదే రైతు కనిపించాడు. అతని దగ్గరకు వెళ్ళి నీళ్లను అడిగాడు. నా దగ్గర నీళ్లు లేవని చెప్పి ఒక పెద్ద పుచ్చకాయను కోసి తినడానికి రాజుకు ఇస్తాడు. కానీ ముందులాగా రాజుకు పుచ్చకాయలో నుండి ఎక్కువ రసము రాలేదు. మళ్ళీ పుచ్చకాయను కోసి ఇస్తాడు. ఇలా చాలా పుచ్చకాయలు కోసి ఇస్తాడు. కానీ రాజు దాహము తీరలేదు. ఏమిటి, ఎన్ని పుచ్చకాయల రసము తాగినా నాకు దాహం తీరలేదు అని రైతుతో అంటాడు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు నువ్వు ఇచ్చిన ఒక్క పుచ్చకాయతో నా దాహం తీరింది. ఇప్పుడు ఎందుకు దాహం తీరడం లేదు అంటాడు. అప్పుడు మంత్రి అంటాడు, మీరు రైతులకు పన్ను పెంచమన్నారు కదా, అందుకని రైతులకు పన్ను పెంచాము. పుచ్చకాయలలో రసము ఎక్కువగా వస్తుందని మీరు మీ వక్రబుద్ధిని చూపించారు.
మీరు చేసిన పనికి భూదేవి పండ్లలోని రసాన్ని తనలో దాచుకుంది. అందువలన ఎప్పుడూ మనము బాధ్యతతో నడుచుకోవాలి. మన యొక్క చెడ్డ ఆలోచనలు ఎదుటివారిపై కూడా చెడుగా మారుస్తాయి. మనము బాధ్యతాయుతముగా ఉండాలి. చెడు ఆలోచనలతో ఉండకూడదు. అదే ప్రకృతి నియమము అని మంత్రి రాజు చేసిన తప్పును రాజుకు తెలియచేస్తాడు అని గాడిద చెప్పగానే అంతా విన్న యమధర్మరాజు, నువ్వు చెప్పినదంతా నిజమే, సత్యమే, నేను కూడా ఒప్పుకుంటున్నాను. కానీ అందరూ అలాంటి వారే అనుకోవడం సరైనది కాదు. అందరూ అలా ఉండరు. మంచి మనుషులు కూడా, ధర్మం తప్పని వారు కూడా భూలోకంలో ఉన్నారు. నువ్వు చెడ్డవారిని చూసి ఈ విధముగా అంటున్నావు. ఎవరు చేసిన కర్మలను బట్టి వారికి ఫలితాలు లభిస్తాయి. కానీ నీవు మనిషి జన్మ వద్దు అన్నావు. కాబట్టి నీ నిర్ణయాన్ని విని నీకు ఒక దేవతా రూపాన్ని ఇస్తాను. నువ్వు కూడా దేవతలలో ఒక్కదానిగా ఉండి ఆనందమైన సంతోషమైన జీవితాన్ని అనుభవించమని చెప్పగానే గాడిద ఒక దివ్యమైన రూపమును పొంది స్వర్గలోకంకు వెళ్ళిపోయి సుఖ సంతోషాలను పొందగలిగింది. కథ సమాప్తం. Video నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.